మీరు కూడా ఇప్పుడు వాళ్ళు అన్నట్లుగా ఇది చాలా దూరం, సిటీకి దూరం అని అనుకునే ప్లేసుల్లో అప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్లు చేశారా?
యాక్చువల్గా నేను అప్పుడు అప్పటికేమి లేదు అసలు, హైటెక్ సిటీయే లేదు అసలు.
ఉమ్.
ఊరికనే ఒక బోర్డు ఉండేది, రాజీవ్ గాంధీ హైటెక్ సిటీ అనో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనో ఏదో ఒక బోర్డు, అంతే తప్ప ఏమి ఉండేది కాదు.
ఉమ్.
Jubilee Hills road number twelve దాటితే అసలు రోడ్డు కూడా ఉండేది కాదు.
ఉమ్.
పొద్దున్నే ఒక మూడు కార్లు, సాయంత్రం ఒక మూడు కార్లు మాత్రం వెళ్తూ ఉండేవి ఈ రోడ్డు మీద, కచ్చా రోడ్డు లాగా ఉండేది అనమాట.
ఉమ్.
ఆ తర్వాత శిల్పారామం కట్టారు.
ఉమ్.
ఆ శిల్పారామం కట్టిన తర్వాత కాస్త లైట్లు గీట్లు అన్నీ అది అందడే అలా అలా డెవలప్ అయింది.
ఉమ్.
ఎందుకంటే రియల్ ఎస్టేట్ చేసేవాడు ఎవరైనా సరే ఫ్యూచర్ను దృష్టిలో పెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఇదిగో ఇది బాగా పెరుగుద్ది, దీనికి డిమాండ్ వస్తుంది. దీని జూబ్లీ ఎన్క్లేవ్లో ఎనిమిది వందల రూపాయలు పెట్టుకున్నాళ్ళు రెండు లక్షలకి మూడు లక్షలకి కూడా అమ్మేసింది గజం.
ఉమ్.
ఇవాళ కోట్ల మీదకి వెళ్ళిపోయింది.
ఉమ్.